Welcome to D N B news. Mahabubabad జిల్లా డోర్నకల్ మండలం తోడేళ్లగూడెం గ్రామ శివారులో సుబ్రహ్మణ్యం స్వామి గుట్ట మీద గుర్తు తెలియని వ్యక్తులు గుప్త నిధుల కోసం తవ్వకాలు జరిపినట్లు ఆనవాళ్లు కనిపిస్తున్నాయి. నేడు ఉగాది పండుగ సందర్భంగా సుబ్రహ్మణ్యం స్వామి దర్శనానికి వెళ్లిన గ్రామస్తులు గుప్త నిధుల తవ్వకాలను జరిగినట్లు వారు గుర్తించారు. ప్రతి సంవత్సరం సుబ్రహ్మణ్యం స్వామి పుట్టినరోజు సందర్భంగా ఘనంగా జాతర నిర్వహించి గ్రామస్తులు మొక్కులు చెల్లించుకొని అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తారు. తోడేళ్లగూడెం గ్రామంతో పాటు చుట్టుపక్కల గ్రామస్తులు వచ్చి మొక్కులు చెల్లించుకుంటారు. గతంలో కూడా సుబ్రహ్మణ్యం గుట్ట మీద తవ్వకాలు జరిగినట్లు గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. గుప్త నిధుల కోసం తవ్వకాలు జరిపిన గుర్తు తెలియని నిందితులను అధికారులు గుర్తించి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు.
శ్రీ వల్లి సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానం తొడలూరు గ్రామంలో ఉన్నటువంటి దేవస్థానాన్ని ఎవరో తెలియని వ్యక్తులు గుప్త నిధులు ఉన్నాయనే ఆలోచనతో స్వామి యొక్క చుట్టుపక్కల చాలా భయంకరమైన గోతులు తీసి ఆ స్వామికి ఉన్నటువంటి పేరు ప్రతిష్టను భంగం కలిగించే విధంగా మొత్తం తోమి గుప్త నిధుల కోసం ఆరాటపడుతున్నారు. ఎంతో ప్రతి సంవత్సరం జరిగే సుబ్రహ్మణ్య స్వామి పుట్టినరోజు అంగరంగ వైభవంగా గ్రామస్తులందరం కలిసి చుట్టుపక్కల ప్రజలు జిల్లాల వారిగా తరలి వచ్చి సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానం దేవుని దర్శించుకొని అన్ని విధాల ఆయన మన్ననలు పొంది ఎన్నో రకాలుగా సేవలు చేస్తున్నారు. ఎవరో వాళ్ళ స్వార్థ లాభాల కోసం గుప్త నిధులు ఉన్నాయని చెప్పేసి స్వామిని అన్ని విధాలుగా గుట్టలు మొత్తం తోడేస్తున్నారు. వాటిపైన ఎవరైతే అధికారులు అయితే ఉన్నారో వాళ్ళు ఆ అధికారులు చట్టపరమైన చర్యలు తీసుకొని న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాము.